మహారాజా,
ఏదో గడబడని చాలా రంగాపురం గ్రామంలో చాలా గడబడి వస్తుంది.
ఓ అయితే
మరి ఉప్పు ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుర్రు?
మీ తానికే తెచ్చుకున్నాము, మీ తానికే తెచ్చుకున్నాం. మొన్న చెప్పపోతుమా
మరి నువ్వెట్లకెళ్ళి వచ్చినావు?
ఏ మొన్న
లేవా?
మొన్న లేవా నువ్వు?
లేదు, వేరే పంపించారు నన్ను.
అయితే మొన్న వచ్చినటివి, మొన్న మంచి వచ్చినటివి. వస్తే రంగాపురం గ్రామంలో
సారు సారు ఓ సారు, నీ అవతారం చూస్తుంటే మొత్తం కొంగలు ఎరిగినట్టు పడుతున్నాయి. అబ్బో ఏందది నీ కత్తి మన ఎట్లుంది తెలిసిన బక్రీద్ పండుగ కోసం చూడు, మరి అట్లా అనిపిస్తుంది నాకైతే.
అయితే ఈ రంగాపురం గ్రామంలో కేలిక కేలిక ఫోన్ కేలిక నాటక్
కేలకంటే నాటక నాటక్
నాటక్ బోలో.
నాటక్ ఏ చెన్నకేశవ నాటకం
ఇది దీన్ని ఏమంటారు స్వామి?
ఇది ఘటం.
ఇది గడ్డం. ఇది గడ్డం నల్లగా ఉంటది కానీ ఇది నీకు ఎర్రగా వచ్చింది ఎందుకు?
అరే కలర్ కలర్ వేసిన,
కలర్ కలర్ వేసినావా అదే వచ్చిందే?
అదే వచ్చింది,
కలర్ కలర్.
పుట్టుకతోనే వచ్చిందా?
ఉడకతోనే వచ్చింది అది.
సరే, పుట్టుకతోనే ఎప్పుడు వచ్చిందో సారు? మరి ఏం పనికి వస్తేవి, ఎట్లా ఎట్లా వస్తేవి? నీ అటాటోపం కొద్దిగా చూపించారయ్యా.
అట్లాంటవా చూపియాలా?
అయ్యా చూపి.
వచ్చేనాది దేశము.
దిమి దిమి దిమి.
వచ్చేవక్క వచ్చేనాది దేశము. తొంగి తొంగి చూడగా మోసము. తొంగి తొంగి చూడగా మోసము.
ఏమన్నా?
ఒక కన్ను సూర్యుడు. ఒక కన్ను చంద్రుడు.
ఉన్నా ఉన్నా ఇక్కడే ఉన్నా. అప్పుడు ఇక్కడ రావాలి, అక్కడ పోవాలి.
ఒక కన్ను చంద్రుడు, ఒక కన్ను సూర్యుడు.
కన్ను సూర్యరాజు.
ఒక కన్ను సూర్యరాజు.
నూరు నూరు పెళ్ళాలు.
రే సేవకా, అరే అరే, ఈ రంగాపురం గ్రామంలో
నాయనా నీ ఆ రంగాపురం గ్రామంలో
గ్రామ పెద్దలు, చిన్నలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ములు అందరికీ
మొత్తం ఏది మొత్తం చూస్తారు, మొత్తం చూస్తారు, మొత్తం చూస్తూ అరే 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 ఏంద్రా నాయనా నేమన్నా ఇప్పుడు నేను నా పెళ్ళానికి ఒక్కనేరా నాయన నేను నన్ను కొట్టి వస్తావు నువ్వు.
ఉంచుతున్నారు. ఉంచుతున్నాడు రా.
అట్లా కాదు, నీకేమైంది?
పైసలు తీసుకో.
ఏం పేరు? పొడతానికి వస్తున్నావు? ఓ ఓయబ్బో ఓయబ్బో దొరా.
కొడతా మళ్ళా కొడతా.
మరి ఒక కన్ను సూర్యుడు అంటివి, చంద్రుడు అంటివి, చంద్రుడు కదా.
ఒక కన్ను చంద్రుడు.
మరి గివేసుకొని వచ్చినావు ఇవాళ నాకలైతే కొరకదింది కదా.
ఈ పిల్లలు సంతోషానికి నా నాటకం చూసి నా
మరి 4 నెలలు అవుతుందంట పింఛన్ రాక, దూరంకెళ్ళి వచ్చినట్టు నువ్వు.
ఇస్తుడు ఇస్తుడు.
విమానం మీద వచ్చిన అంటివి, విమానం మీద వచ్చి మీది మోటార్ కింద మోటార్ రెండు గుద్దుకొని కింద పడంటివి, అంతేనా?
ఓ అంతే,
మీది మోటార్ మీదికి పోయింది, కింది మోటార్ తుంగలకు పోయింది, అంతే కదా.
తుంగలు పోయింది అంతే.
మరి మరి నువ్వేమో ఈడ ఆటలు పడవు, రంగాపురం గ్రామంలో పడవు.
ఇక్కడ ఆట మీదకి వచ్చా పడ్డా
చిల్లర చేపలన్నీ మొత్తం బియ్యాలు తెంగిపోయారు, అయిపోయారా?
బిఆర్ వాళ్ళు అయిపోయారు.
అవి అక్కడ పోని
రంగపరపల్లు కొట్టాలి కదా, బండ్లు బందాలు
మొత్తం బంద్ అయినాయి. మరి పింఛని పైసలు ఇస్తలేరంట. ఆ పింఛని పైసలు మరి ఎట్టెట్లా ఇస్తున్నావేం కదా?
చేస్తా చేస్తా కానీ
నడవని 100 100 రూపాయలు.
నేను తాగేది కేసు కళ్ళు
అబ్బా,
నేను తాగేది కేసు కళ్ళు
అల్లా చూస్తే ఒక్క
ఇస్తానంటాడు రెండే సీసలు.
నేను తాగేది కేసు కళ్ళు, అల్లా చూస్తే ఒక్కటే తెలుసా?
నేను తాగేది కేసు కళ్ళు ఇస్తానంటాడు రెండే సీసాలు.
రెండు. దిమి దిమి. దిమి దిమి. అరే వా, ఓ అబ్బా అన్నా, ఓ అన్నా, అన్నా.
వాతమ్మ చెరా. వద్దురా వద్దురా అంటే ఇంటి వారా.
షో కొద్దిగా లొల్లి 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 లొల్లి.
వద్దురా వద్దురా అంటే ఇంటి వారా వాడు నువ్వే చేస్తే కదరా.
ఎంత అన్న, ఎంత పని చేస్తే? వద్దు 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 అంటే రంగపురం గ్రామంలో ఏది అయ్యో దిబ్బిక్కిన మరిపోయా. ఓ అన్నా, ఏం చేద్దాం ఇప్పుడు? ఆ కరోనా టైంలో అన్నా పడిపోదులే. కరోనా టైంలో పడిపోతే అప్పుడన్నా ఏం కాకపోవు.
ఏం కాకపోతుంది,
ఇప్పుడు పోస్ట్ మాప్ గిట్ట పోలీసు వాళ్ళు వచ్చారు అనుకో, నీ పని అవుతుంది, నా పని అవుతుంది.
ఉన్నది మన పారే, మన పని కొత్త అవుతుంది.
ఈ డ్రామా పీకేస్తారు.
కాదురా, ఏమో జర టికిం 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 అని కొట్టుకుంటున్నట్టుంది.
ఏం కొట్టుకోవట్లేదబ్బా.
ఏ కొట్టుకుంటున్నా చూడు, అగో కొట్టుకుంటున్నారు. జర కాలు దగ్గరికి అది మనుషులు ఈడ్చుకోపోగల.
కొద్దిగా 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 నాడి నీ చూస్తా నాడి. ఓనా, నేను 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 కొద్దిగా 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 నేను నాడి ఇటువంటి వాళ్ళని 670 మందికి చూసిన నాడి.
చూడు చూడు చూడు. అబ్బో, నీతో 80 అవుతారు.
ఇట్లా చచ్చి బతికిన వాళ్ళని. ముగ్గురు ముసలోళ్ళేమో చచ్చిపోయారు, 7 మంది ముసలోళ్ళేమో బోరింగ్ కాడ కడవ వలి చచ్చిపోయారు. కడవ వలి చచ్చిపోయారు, కొట్టుకపోయారు నీళ్ళకు. అంతేనా?
ఈడెక్కడ పోతాడో చూడు,
ఈడెక్కడ ఇది ఎక్కడ పోతాడో డక్క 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 ఉంది.
చూడు జర చూడు.
అబ్బా అన్నా అన్నా, ఎక్కడ నువ్వు తాడి ముందర జాగ్రత్త నువ్వు జర, నువ్వు జాగ్రత్త నువ్వు.
ఇది కాడుకుందుడు సాయదాకున్నది ఇది ఎక్కడ
ఇది ఎక్కడో అది అది ఇది పక్క ఇది సైతాన్ భూతమే ఉంటది ఇది.
సైదాన్ కోసమేనా?
ఇది ఏందబ్బా ఇది? ఎట్లన్నా కానీ అన్నా, నువ్వు ఆ కాలు పట్టుకో, నీ కాలు పట్టుకుంటా. ఒక్కసారి చేతులు చూద్దాం మనం ఫస్ట్. అబ్బో, అదే మన బక్రీద్ పండుగ జంబి అక్కడ ఇక్కడ పోయింది. ఒక పని చేద్దాం పట్టు.
జరా కానీ ఇగో అరే అట్లా కాదు, జర సగం జరాగుండి కానీ అరే వీడు ఇట్లా కాదురా, వీనికి ఒక్కటే పట్టింది.
నువ్వు బక్క కట్టెపుల్లాకున్నావు అమ్మా, బక్క కట్టెపుల్లమ్మా చిన్ని. ఏం పట్టింది?
ఏం పట్టింది అంటే మొన్న కాదు కాదు, ఇప్పుడు ఈ ఎలక్షన్ మూమెంట్లా కోటర్లు బీర్లు ఏవి అమ్ముతలేరు.
చిన్నమ్మ దయ్యమే పట్టింది, పిచ్చి లేచిపోయింది.
కళ్ళు కూడా పిచ్చి లేచిపోయింది, పిచ్చి లేచిపోయింది. రేపు పొద్దుగాల కళ్ళ మీటర్ ఎవరు? రేపు పొద్దుగాల
పొద్దుగాలనా కళ్ళును ఏది కళ్ళు నరసింహ అవు
కళ్ళు నరసింహ, కళ్ళు నరసింహ 2 కేసుల కళ్ళు ఇస్తాడని అన్నాడు రా.
అన్నాడా?
2 కేసులు.
ఒక్క మాట కాదు. అరే అరే వా, ఆహాహా, అబ్బా, అర్రే వా, పోయింది పో శని. నీ శని మొత్తం కావాల్సిన మీద పోయింది పో.
కళ్ళంటే చూడు ఎట్టున్నది.
అదే గోవర్ధన్ సేటు.
ఆ, ఇచ్చిండు.
చూడండి.
ఇచ్చిండు అయ్యా గోవర్ధన్ సేటు, హరో హరి.
అరే నెంబర్లు, సర్పంచులు అందరూ, గ్రామ పెద్దలు, చిన్నలు.
వాళ్ళు కూడానా?
వాళ్ళు.
అందరికయ్యా ఊరు బొడ్రాయికే నమస్కారం, హరో హరి.
అరే హరి హరి.
హరి. ముట్టింది ముచ్చంబు గాని, పట్టింది బంగారం గాని అని హరో హరి అంటున్నా.
పట్టింది పౌడం గాని, హరి.
మరి అంతమందిని పొగడమంటున్నావు, మరి నన్ను పొగడవా నువ్వు?
ఎవరు?
నువ్వు.
నేను తర్వాత.
అన్న నీకు సగం.
ఆ?
ఆ వచ్చిందన్న నీకు సగం.
పంచుకుందామా? పాలు పాలు. ఇయ్యవా, ఇయ్యవా.
జై శ్రీ.